హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. Sankranti అంటే ariselu, ariselu అంటే సంక్రాంతి కదండి. ప్రతి సంక్రాంతికి అందరూ వండుకునే రెసిపీయే, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. కానీ ఒకసారి మీకు కూడా చూపిద్దాం, తెలియని వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది కదా. కాకపోతే ఇది చేయడానికి మినిమం ఫోర్ మెంబర్స్ దాకా ఉంటుందండి. ఒక్క మెంబర్తో చేయటం అంటే కష్టము, ఫోర్ మెంబర్స్ చేయాల్సి వస్తుంది. ముందుగా మనం ఒక త్రీ డే టూ డేస్ వరకు బియ్యం నానబెట్టుకోవాలండి. ఏ పూట నీళ్ళు ఆ పూట వంచేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసి పెట్టుకోవాలి, వాసన రాకుండా. అలా ఒక రెండు రాత్రులు రెండు పగళ్ళు పెట్టామండి. వీటిని మనం ఎండలో కాకుండా ఇంట్లోనే కొంచెం గాలికి ఆరపెట్టుకోవాలండి. అంటే పూర్తిగా డ్రై అవ్వకూడదు, కొంచెం చెమ్మ చెమ్మగా ఉండాలన్నమాట. అదే మిల్లుకి పంపిస్తే కనుక నీళ్ళు వాడాక డైరెక్ట్గా పంపించేయాలండి, ఇలా ఆరపోయకూడదు. మనం మిక్సీ పెడుతున్నాం కాబట్టి ఇలా ఒకసారి ఆరపెట్టుకోవడం మంచిదన్నమాట. మెత్తగా మిక్సీ పట్టుకొని ఇందులో ఫైవ్ రూపీస్ కాయిన్ కానీ లేదంటే ఒక గాజు కానీ వేసి జల్లించుకుంటే మెత్తటి పౌడర్ కిందకు వస్తుంది. చెయ్యి పెట్టి మాత్రం రుద్దకూడదండి. చెయ్యి రుద్ది చేత్తో రుద్దితే మొరం కూడా దిగిపోతుంది. ఎంత మెత్తటి పౌడర్ వీలైతే అంత మెత్తటి పౌడర్ మనం తీసుకోవాలన్నమాట. జల్లించి చాలా చిన్న హోల్స్ ఉన్నది మెత్తని పౌడర్ చేసుకోవాలి. జల్లించింది ప్రతిదీ కూడా పట్టు పట్టుకి కూడా మనం ఇలా పిండి నొక్కేసుకోవాలండి. ఎందుకంటే పిండి అస్సలు ఆరకూడదనమాట. అదే మనం మిల్లుకి పంపిస్తే వేరేలా ఉంటుందన్నమాట, జల్లించాల్సిన అవసరం ఉండదు. మిల్లి పట్టించినవి కూడా ariselu మెత్తగా వస్తాయి. మిక్సీ పెట్టిన అరిసె కొంచెం క్రంచీ కరకరలా క్రంచీ క్రంచీగా వస్తాయి అన్నమాట. చూసారు కదా, మినిమం టూ అవర్స్ పట్టింది నాకు, టూ అండ్ హాఫ్ అవర్స్. నేను ఎంత క్వాంటిటీ వేసానంటే కేజీ బెల్లానికి సరిపడా వేసాను. మూడు తవ్వలన్నర బియ్యం పోసాను అనమాట. కేజీన్నర బియ్యం పోసాను, కేజీ బెల్లం అనమాట. పిండి క్వాంటిటీ అనేది చెప్పడం తెలియదు కానీ నాకు బియ్యం క్వాంటిటీ ప్రకారం అయితే అలా వేసుకోవాలి. ముందుగా బెల్లము ఒక కేజీ చితగొట్టుకొని ఒక పావు లీటర్ వాటర్ పోసుకొని కరిగించుకున్నాము. అది కరిగిన తర్వాత మనం వడపోసుకోవాలండి. ఎందుకంటే బ బెల్లంలో పీచులు నారలు ఉంటాయి కాబట్టి అవన్నీ తీ వడపోసేసుకున్న తర్వాతనే మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేయాలండి. ఇలా పొయ్యి మీద అయితేనే మనకి ఇలాంటివి చాలా ఈజీగా ఉంటాయి. గ్యాస్ మీద అయితే మాత్రం చాలా కష్టమైపోతుంది, లోపలంతా చిరాకు చిరాకు అయిపోతుంది అనమాట. మినిమం ఇచ్చేసేటప్పుడు నలుగురు వరకు ఉండాలండి.
చూసారు కదా, బెల్లం పాకం చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. చూసారు కదా, ఇలాగా ఉండపాకం రావాలన్నమాట. అలా రాగానే దించేసుకొని ఒకరు పట్టుకుని ఒకరు గరిటె తిప్పుతూ ఇంకొకరు పిండి పోస్తూ ఉండాలి. మనకి ఇది ఉండ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పిండి వేసుకోవాలండి. అలా అని బాగా ముద్దగా వచ్చేలా పోయకూడదు, ఎందుకంటే ఇది చల్లారేపాటికి ఇంకా గట్టిగా అయిపోతుంది. అరిసి వత్తడం చాలా కష్టం అయిపోతుంది అనమాట. అందుకే చూసుకొని వేసుకుంటూ ఉండాలన్నమాట. కంపల్సరీ మనం ఇది చేసేటప్పుడు minimum at least three members అయినా ఉండాలి చేసేటప్పుడు, ఒక్కరి వల్ల అవ్వదు. కానీ ఇవి చేసి మంచిగా మనం ఇంట్లో చేసి పెట్టుకుంటే మినిమం త్రీ మంత్స్ వరకు కూడా, ఫోర్ మంత్స్ వరకు కూడా పాడవకుండా ఉంటాయండి. మనం చక్కగా చెమ్మ తగలకుండా చేసుకోవాలి. అలాగే ఇవి చేసిన తర్వాత ఒక నైట్ అంతా బయటే వదిలేయాలంటండి, డబ్బాలో స్టోర్ చేయకూడదు, పేపర్ కప్పేసి ఉంచేసుకోవాలి. అరిసి చాలా హెల్దీ కదండి, ఎంత నూనెలో వేపినా కూడా. ఇక్కడ మేము మాకు ఇక్కడ మ మరపిండి ఉండదండి, తడి మరపిండి చేసే మిష మిషన్ ఉండదన్నమాట. అందుకే ఎవరు చేసుకున్నా మిక్సీలతోటే చేసుకోవాల్సి వస్తుంది. మనకి ఆంధ్రాలో అయితే ఎక్కడికక్కడ తడి మిల్లులు ఉంటాయి కాబట్టి బియ్యం పంపేస్తే ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, మంచిగా ఎక్కడ ఉండలు లేకుండా పాకంలో పిండి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇగో ఇలా మనం ఉడికించుకు పెట్టుకున్నాం కదా, దాన్ని చిన్న ఉండ తీసుకొని ముందుగా నువ్వులు నానపెట్టుకోవాలండి ఒక గంట ముందు. ఆ నువ్వులు ఫుల్గా పట్టించాలన్నమాట పిండికి. పట్టించిన తర్వాత ఇలా మనం కొంచెం మందంగానే ఒత్తుకోవాలన్నమాట. అస్సలు గట్టిగా ఒత్తుకోకూడదు, పలచగా ఒత్తుకోకూడదండి, గట్టిగా అంటున్నాను. ఒక మీడియం సైజు మందంలో ఒత్తుకొని వేసుకోవాలి. రాని వాళ్ళైతే ఇలా చిన్న చిన్నగానే వేసుకోండి, వచ్చే వాళ్ళైతే ఎక్స్పీరియన్స్ వాళ్ళైతే బాగా పెద్దవి వేస్తారు. కానీ మంచిగా వేగిపోయాక బ్రౌన్ కలర్లో ఆ ప్రెషర్తో అలా ప్రెస్ చేయాలండి. మనకి మనకి పాత సామాను స్టోర్స్లో బాగా అవైలబుల్గా ఉంటాయి ariselu సట్రాలంటే, అలా దొరుకుతాయి అన్నమాట. చెక్కవి దొరుకుతాయి, ఇలా ఇవి దొరుకుతాయి అన్నమాట. దాని మీద పెట్టి ఒకసారి ప్రెస్ చేయడం వల్ల ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. నేను చూపించిన క్వాంటిటీకి ఇన్ని వచ్చినాయి అండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కింద కొలతలు అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. ఎంతో టేస్టీగా ఉండే ariselu చాలా బాగుంటాయి. నువ్వులు బెల్లం అరిసెలు అండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.